ఈ మధ్య కాలంలో యూత్‌లో ఈ ఈటింగ్ డిజార్డర్ అనేది బాగా పెరిగిపోయింది. ఇంతకీ ఈటింగ్ డిజార్డర్ అంటే వాళ్ళు తింటం లేదా? లేదా బాగా ఎక్కువ తినేస్తున్నారా? సో, మొత్తం దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో, ఈటింగ్ డిజార్డర్‌కి కారణం ఏంటంటే social media. ఎస్, సోషల్ మీడియానే వీళ్ళందరినీ చెడగొట్టేసింది. ఎందుకంటే సో, మీరు ఇన్‌స్టా రీల్స్‌లో చూస్తే ట్రాన్స్‌ఫర్మేషన్ వీడియోస్ ఉంటాయి. ఒకప్పుడు బాగా లావుగా ఉండేవాడిని, ఇప్పుడు సిక్స్ ప్యాక్ చేస్తా అనే ఈ వీడియోస్ ఉంటాయి. సో, ఇవి చూసి ఏంటంటే చాలామంది వాళ్ళు కూడా ట్రాన్స్‌ఫార్మ్ అలా అవుదాం అనుకుని ఎంతోమంది వాళ్ళ శరీర తత్వానికి సంబంధం లేకుండా, వాళ్ళ బాడీకి సంబంధం లేకుండా రకరకాల డైట్స్ ఫాలో అయ్యి చివరికి హాస్పిటల్ పాలవుతున్నారు. అయితే మెయిన్‌లీ ఏంటంటే సో, దీని కారణంగా ఈ బింజ్ ఈటింగ్ అనేది ఈ మధ్య కాలంలో బాగా పెరిగిపోయింది. ఈ బింజ్ ఈటింగ్ అంటే ఏంటంటే జనరల్‌గా ఈ డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఏంటంటే వాళ్ళకు కూడా రుచికరమైన ఫుడ్ తినాలని ఉంటది. కాకపోతే ఏంటంటే ఆ డైట్ ఫాలో అవుతున్నారు కాబట్టి సో, వాళ్ళు తినలేరనమాట. సో, చీట్ మీల్ తిన్నా సరే వాళ్ళకి ఇంకా ఏదో తినాలనిపిస్తది. ఇంకా క్రేవింగ్స్, రకరకాల క్రేవింగ్స్ ఉంటాయి బయట జంక్ ఫుడ్ క్రేవింగ్స్. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ వారంలో ఒకసారి గాని లేదా నెలలో ఒకసారి గాని విపరీతంగా తినేస్తారనమాట. అంటే అప్పటిదాకా వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్‌ని ఒక ట్రాక్‌లో పెట్టి ఒకేసారి విపరీతంగా తినేస్తారు. దానివల్ల ఏంటంటే లోపల ఉన్న మెకానిజం ఏవైతే ఉంటదో, డైజెస్టివ్ సిస్టమ్, ఆ జీర్ణ ప్రక్రియ ఏదైతే ఉందో ఒకేసారి లోడ్ పడిపోవడం వల్ల వాళ్ళు ఈ బింజ్ ఈటింగ్ వల్ల వాళ్ళు చాలా నష్టం చవిచూస్తున్నారనమాట. సో, మెయిన్‌లీ ఇది యూత్‌లో చాలా ఎక్కువగా ఉంది. ఏంటంటే వాళ్ళు వాళ్ళ బాడీ నిజంగా బాగున్నా సరే, అంటే కొంచెం మంచి షేప్‌లో ఉన్నా సరే, ఇంకా యాబ్స్ కావాలి, సిక్స్ ప్యాక్ కావాలి. ఇంకా ఈ మధ్యన అమ్మాయిలు కూడా యాబ్స్ కావాలని ట్రై చేస్తున్నారు. సో, మరీ వింత విడ్డూరం కాకపోతే వాళ్ళు కూడా యాబ్స్ కావాలి, వాళ్ళకి కూడా బైసెప్స్ కావాలి, మజిల్స్ కావాలి అంటున్నారు. వాళ్ళు కూడా జిమ్‌కెళ్ళి ఓకే. జిమ్‌కెళ్ళి కష్టపడటంలో అందులో తప్పేం లేదు. ఎందుకంటే బాడీ ఫిట్‌గా ఉంటే ఆరోగ్యం కూడా బావుంటది. కాకపోతే వాళ్ళు యాబ్స్ కావాలి, బైసెప్స్ కావాలని సో, వాళ్ళు కూడా జిమ్ బాట పడుతున్నారనమాట. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే మన బాడీ ఏంటంటే బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్ కన్నా ఇంకా తక్కువ ఉంటే, అంటే బాడీ మాస్ ఇండెక్స్ 18 కన్నా తక్కువ ఉంటే, సో మన బాడీలో ఎముకలు బయటపడటం, సో ఇలా ఇక్కడ రిబ్స్ బయటపడుతుంటే, బయట కనిపిస్తుంటే కనుక ఖచ్చితంగా మీరు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. సో అలా కాకుండా మీరు కొంచెం బాగానే ఉన్నారు అనుకుంటే మాత్రం, అంటే అప్పుడు కూడా జంక్ ఫుడ్ తినండి, విపరీతంగా తినండి అని చెప్పడం ఉద్దేశం కాదు. కాకపోతే హెల్తీ డైట్ మెయింటైన్ చేయండి. అంటే మీ డైట్లో ప్రోటీన్స్, వైటమిన్స్ ఉండేటట్టు చూసుకోండి. అలాగే బాగా బరువున్నా సరే, అంటే ఒక కిలోమీటర్ కూడా నడవలేకపోతున్నా సరే, అంటే అంత ఒబెసిటీ లాగా ఉంటే అప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. సో అటు ఇటు కాకుండా మీరు మధ్యలో ఒక మంచి ఫిజిక్ ఉంటే, మంచి ఫిగర్ ఉంటే సో మీరు ఖచ్చితంగా మీరు ఎటువంటి ఇబ్బంది పడవసరం లేదు. సో మీరు వేరే వేరే ఇన్ఫ్లుయెన్సర్స్ని చూసి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చూసి, సో వాళ్ళ వాళ్ళ బాడీ అలా ఉంది, సో నేను కూడా అలా అయిపోవాలి. సో మీ బాడీ కండిషన్ వేరు, మీ బాడీ ఉన్న షేప్ వేరు, సో వాళ్ళ బాడీ కండిషన్స్ వేరు. సో కాబట్టి ఏంటంటే సో వాళ్ళు ఎవరినో చూసి మీరు ఇక్కడ అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు అలా చేయకుండా సో మీ బాడీని బట్టి మీరు ఒక న్యూట్రిషనిస్ట్ని కానీ డైటీషియన్ని కానీ ఒక మంచి సలహాలు ఇచ్చే వాళ్ళకి, అంటే ఈ న్యూట్రిషన్స్ డైటీషియన్స్ ఎవరైతే ఉంటారో సో ఆ మంచి మంచి డైట్స్ చెప్పే వాళ్ళని మీరు కన్సల్ట్ అయ్యి వాళ్ళ సలహాలు తీసుకోండి. సో అప్పుడు మీకు ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయి. అంతేకాకుండా మీరు ఎవరో ఇన్ఫ్లుయెన్సర్ చెప్పాలని, అంటే ఇన్ఫ్లుయెన్సర్స్లో కూడా కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళు సరైన డైట్ చెప్తారు. స్పెసిఫిక్గా వాళ్ళ బాడీ టైప్ బట్టి, వాళ్ళ శరీర ఆకృతి బట్టి చెప్తా ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే బ్లైండ్గా అందరికీ ఒకటే చెప్తారనమాట. సో ఇంకా తెలియని వాళ్ళు ఏంటంటే అదే ఇంకా ఫాలో అయిపోతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ నేను చెప్పినట్టు ఈటింగ్ డిజార్డర్ కానీ, బింజ్ ఈటింగ్, సో ఇదంతా జరుగుతూ ఉంటుంది అనమాట. సో మెయిన్లీ ఈ ఈటింగ్ డిజార్డర్ ఏంటంటే ఈ బింజ్ ఈటింగ్ అనేది ఈటింగ్ డిజార్డర్ నుంచే వచ్చింది. అంటే అస్సలు తినకపోవడం లేదా విపరీతంగా తినేయడం. సో ఈ రెండు అర్థాలు వస్తాయన్నమాట ఈ ఈటింగ్ డిజార్డర్లో. అంటే మనం చూసుకుంటే కొంతమంది ఒక్కోసారి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తూ ఉంటాం మనం. ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడుకో 11కి, ఒక్కోసారి మధ్యాహ్నం లెగుస్తారు కొంతమంది 12కి. ఇంకా కొంతమంది అయితే రాత్రి పడుకోరు, ఎప్పుడో మార్నింగ్ 1కి 2కి అలా పడుకుంటారు. సో అప్పుడు ఏంటంటే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తారు ఆబ్వియస్లీ. సో అలా స్కిప్ చేయడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్ the same time ఏంటంటే వాళ్ళు ఏదో ఒకటి జంక్ ఫుడ్ తిన్నా ఓకే తిన్నాం కదా, ఓకే బిర్యానీ తిన్నా ఓకే తిన్నాం కదా, బయట బిర్యానీ తింటే ఓకే కడుపు నిండింది, మంచి హెల్తీ ఫుడ్ అనుకుంటారు. కానీ సో అదంతా ఏమాత్రం కరెక్ట్ కాదు. సో మీ డైట్లో ప్రోటీన్స్, వైటమిన్స్, ఫైబర్, ఐరన్ ఇవన్నీ తక్కువ అయితే ఏంటంటే ఖచ్చితంగా అది ఆ ఎఫెక్ట్ మీకు వెంటనే కనిపిస్తుంది. సో కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. మెయిన్లీ సో వేరే వాళ్ళని చూసి మిస్లీడ్ అవ్వకండి. ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళు కూడా మిస్లీడ్ చేయకండి. సో ఒకవేళ మీకు నిజంగా అంత బాగా అవగాహన ఉంటే స్పెసిఫిక్గా ఒక పర్టిక్యులర్ మీ ఫాలోవర్కి ఆ డైట్ ప్లాన్ ఇవ్వండి. సో అలా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, అలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉన్నారు. కానీ కొంతమంది ఏంటంటే ఇంకా బ్లైండ్గా అందరికీ ఒకటే చెప్తారనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి కొంచెం జాగ్రత్త వహించండి. Even at the same time ఏంటంటే స్కిన్ కేర్ కూడా అంతే సేమ్. సో మీ స్కిన్ టైప్ వేరు, వాళ్ళ స్కిన్ టైప్ వేరు. సో వాళ్ళు వాడే క్లెన్జర్ కానీ, సిరమ్స్ కానీ, టోనర్స్ ఇవన్నీ ఏంటంటే సో మీ స్కిన్కి ఏది సూట్ అవుతుందో పర్టిక్యులర్ డర్మటాలజిస్ట్ని కన్సిడర్ అయ్యి, అంటే డర్మటాలజిస్ట్ ఎవరంటే స్కిన్కి సంబంధించిన డాక్టర్ అనమాట. సో పర్టిక్యులర్గా వాళ్ళని కన్సిడర్ అయ్యి సో మీరు ఏ డెసిషన్ అయినా తీసుకోండి. సో హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఇప్పుడు జనరల్‌గా చూసుకుంటే కొంతమంది వాళ్ళ యంగ్ ఏజ్‌లోనే సిగరెట్ కాల్చడం స్టార్ట్ చేస్తారు. 90 ఏళ్ళ వరకు బతుకుతారు. కానీ 1, 2 ఎగ్జాంపుల్స్ చూపించి సిగరెట్ తాగినా సరే మనకి ఏం నష్టం రాదు, ఏం జబ్బు రాదు, క్యాన్సర్ రాదు, ఏం రాదు అనుకుని మనం కూడా తాగితే మనం ఎఫెక్ట్ అవుతాం. సో, వాళ్ళ బాడీతో అంటే 1, 2 ఎగ్జాంపుల్స్ చూపించి ఇలానే జరుగుద్దని మనం చెప్పలేం. సో, ఒకళ్ళ బాడీ తత్వం వేరు, ఇంకొకళ్ళ తత్వం వేరు. సో, కాబట్టి ఏంటంటే మీరు మీ బాడీకి సరిపడేది ఏంటి అనేది మీరు టెస్ట్ చేసుకోండి. సో, మీరు కుదిరితే నెలకొకసారి వెయిట్ చెక్ చేసుకోండి. నెలకు కానీ 2 నెలలకోసారి మీరు వెయిట్ చెక్ చేసుకోండి. So, BMI body mass index కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అది 18 కన్నా తక్కువ ఉందా లేదా ఇంకొంచెం ఎక్కువ ఉందా అనేది మీరు చెక్ చేసుకోండి. సో, మీ ఏజ్‌కి తగ్గ వెయిట్ మీరు ఉన్నారా లేదా? లేదా అంతకన్నా ఎక్సెసివ్‌గా ఉన్నారా అనేది చెక్ చేసుకోండి. అందులో తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే సో, ఏ డైట్ పడితే ఆ డైట్ ఫాలో అవ్వకండి. సో, కొంతమంది ఏంటంటే మన హీరోయిన్స్‌ని కూడా చూస్తుంటాం. అంటే కమెంట్స్ చేయకూడదు. బట్ కాకపోతే ఏంటంటే సో, అంతకుముందు వాళ్ళు బాగున్నారు కదా! ఇప్పుడెందుకు ఇంత బాగా సన్నగా అయిపోయారు? అంటే కొంతమందికి హెల్త్ కండిషన్స్ వల్ల కూడా అలా జరిగుండొచ్చు. కొంతమంది ఏంటంటే కావాలని ఇంకా సన్నగా అయిపోతుంటారనమాట. సో, అలా ఏంటంటే మనం చూసినప్పుడు కావాలని అలా సన్నగా అవ్వడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. సో, అంతకుముందు వాళ్ళు బానే ఉంటే జస్ట్ మీరు వాకింగ్ చేయండి చాలు. జస్ట్ అంటే జిమ్‌కెళ్ళి బాగా బరువులెత్తేయమని నేను చెప్పట్లేదు. మీరు జస్ట్ భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం గాని, మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత రాత్రి సప్పర్ అంటే డిన్నర్ అంటారు చాలామంది. ఆ డిన్నర్ అయిపోయిన తర్వాత మీరు ఒక 5 మినిట్స్ వాకింగ్ చేయండి. లేదా 2 మినిట్సే వాకింగ్ చేయండి మొదట్లో అయితే. సో, అలా ఏంటంటే వాకింగ్ చేయడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ బావుంటది. సో, చిన్న చిన్న, చిన్న చిన్నవి పాటిస్తే చాలు. సో, ఏంటంటే మీకు బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయి. అంతేగాని రేపటి నుంచి బాగా బరువు తగ్గాలి, సన్నగా అవ్వాలని వెంటనే జిమ్‌లో 1 ఇయర్‌కి సరిపడా ఫీజ్ కట్టేస్తే జిమ్ వాడు లాభాల్లో ఉంటాడు గానీ మీరు మాత్రం ఎప్పటికీ నష్టాల్లోనే ఉంటారు. సో, ఇది మాత్రం నేను కన్ఫర్మ్‌గా చెప్పగలను. So, walking is the best option. అంటే మీకు మీ బాడీ కరెక్ట్‌గా ఉండి, మీకు ఒబెసిటీ లేకుండా లేదా మరీ మాల్ న్యూట్రిషన్‌లో లేకుండా మీరు సరైన స్టేజ్‌లో ఉంటే, అంటే మీ శరీర ఆకృతి నార్మల్‌గా ఉంటే గనక వాకింగ్ చేయండి. ఖచ్చితంగా ఇది బెస్ట్ సజెషన్. ఎవరికైనా ఇది బెస్ట్ సజెషన్ అన్నమాట. అటు ఇటు కాకుండా కొంచెం అంటే సరైన పర్సనాలిటీలో ఉండే వాళ్ళకి ఇది వాకింగ్ అనేది బెస్ట్ ఆప్షన్. కానీ చాలామంది తిన్న తర్వాత వెళ్దాంలే, చేద్దాంలే అనుకుని అలా కూర్చుని పోతారు. సో, అది డేంజర్. ఎందుకంటే తిన్న తర్వాత చాలామంది పడుకుని పోతారు. అది కూడా చాలా డేంజర్. సో, ఏంటంటే వాకింగ్ అనేది మెల్లి మెల్లిగా ఫస్ట్ 1 నిమిషం చేయండి. తర్వాత 2 నిమిషాలు చేయండి. ఆ తర్వాత 3, 4, 4 ఇనఫ్. 4 నిమిషాలు ఇనఫ్. అలా వాకింగ్ చేస్తూ ఉంటే మీ డైజెస్టివ్ సిస్టమ్ కూడా బావుంటది. సో, మీకు కూడా ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ బావుంటే ఖచ్చితంగా మన డే కూడా బావుంటది. సో, ఇది ఈ వీడియో ద్వారా చెప్పడం జరిగింది. సో, ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్‌లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.